కాంగ్రెస్, బీజేపీ ఎంపీలు ఉన్నా పెద్దగా ఉపయోగం లేదని, తెలంగాణకు నిధులు తీసుకురావడంలో పూర్తిగా విఫలమయ్యారని ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి తెలిపారు. మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 26వ డివిజన్ శ్రీశ్రీ హోమ్స్లో కాలనీ అధ్యక్షుడు ఎం రంజిత్ గౌడ్ సహకారంతో కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ప్రారంభించిన మాజీ మంత్రి, మహేశ్వరం నియోజకవర్గం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. కాలనీ అధ్యక్షుడు ఎం రంజిత్ గౌడ్, జనరల్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి, కోశాధికారి వెంకటకృష్ణ, వైస్ ప్రెసిడెంట్లు పల్లపు శ్రీనివాస్, ధనరాజ్ రెడ్డి, ఆర్గనైజింగ్ సెక్రటరీ సాయిరెడ్డితో కలిసి కాలనీ అంతా పర్యటించి సమస్యలను తెలుసుకొని వాటిని వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లి కేంద్ర మంత్రులు అనేకసార్లు కలిసి ఏం సాధించారని ప్రశ్నించారు. నగరంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేను గెలిపించారనే కక్షతో నియోజకవర్గానికి సంబంధించిన నిధులను నిలిపివేయడం అన్యాయమని తెలిపారు. ఎమ్మెల్యేగా నేను పెట్టిన ప్రపోజల్ను క్యాన్సిల్ చేసి ఓడిపోయిన కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తికి ఎలా ఎస్డీఎఫ్ నిధులు శాంక్షన్ చేస్తారని మండిపడ్డారు. లోకల్ బాడీకి సంబంధించిన జనరల్ ఫండ్స్తోనే మంత్రులు వచ్చి ప్రారంభోత్సవాలు చేస్తున్నారు తప్ప ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదని మండిపడ్డారు. మహేశ్వరం నియోజకవర్గానికి సంబంధించిన 270 కోట్ల రూపాయలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక నిలిపివేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ అధ్యక్షుడు రామిడి రామరెడ్డి, మాజీ కార్పొరేటర్లు సామిరెడ్డి వెంకటరెడ్డి, ఏనుగు రామిరెడ్డి, అధికారులు, అసోసియేషన్ సభ్యులు, వివిధ కాలనీలో ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అల్మాస్గూడ వార్డ్ నెంబర్ 26 శ్రీశ్రీ హోమ్స్ని విజిట్ చేయడం జరిగింది. వాళ్ళ అధ్యక్షులు రంజిత్తో పాటు మిగతా కాలనీ కమిటీ సభ్యులకి, అసోసియేషన్ సభ్యులకి, కాలనీ వాసులందరికీ, పక్క నుండి వచ్చిన వివిధ కాలనీ అధ్యక్షులకి, వాళ్ళ సభ్యులకి అందరికీ కూడా ప్రత్యేకంగా గౌరవ ఎక్స్ కార్పొరేటర్స్ అందరు ఉన్నారు. రామరెడ్డి గారితో పాటు ఏనుగు రామరెడ్డి, అదేవిధంగా కృష్ణ, వెంకటరెడ్డి అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన అందరికీ ముందు ముఖ్యంగా మీకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. అభివృద్ధిలో ప్రజాప్రతినిధులతో పాటు అధికారులతో పాటు కాలనీ అసోసియేషన్ల భాగస్వామ్యం కాదనలేని వాళ్ళని మనస్ఫూర్తి అభినందిస్తున్నాను. ఆ నియోజకవర్గంలో ప్రజాప్రతినిధులు పార్టీ పరంగా ఎంత యాక్టివ్గా రోల్ ప్లే చేస్తారో డెవలప్మెంట్లో, అట్లాగే కాలనీ అసోసియేషన్ కూడా అదే రోల్ ప్లే చేస్తూ ఉంటారు. సమస్యలన్నీ మా దృష్టికి తీసుకురావడంలో, వాటిని సాల్వ్ చేయడానికి ఫాలోఅప్ చేయడం అనేది ప్రధానమైన పాత్ర. అటు మధ్యలో ఉన్న కార్పొరేటర్స్తో పాటు నా దృష్టి కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. కాబట్టి దాన్ని అంచెల వారీగా డెవలప్ చేయాలని ఆలోచన. గతంలో ఒకసారి ఇట్లే క్యాబినెట్ మీటింగ్లో కేసీఆర్ గారు ఉన్నప్పుడు డిస్కషన్ వచ్చినప్పుడు, డ్రింకింగ్ వాటర్ డిస్కషన్ వచ్చినప్పుడు మిషన్ భగీరథని తీసుకొచ్చి మొత్తం గ్రామాలలో ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ ఇచ్చి మంచినీటి సౌకర్యం కల్పిస్తున్న సందర్భంలో ఆ డిస్కషన్లో మా కాలనీలో ఉన్న ఇబ్బందులను వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఒకటే మాట అన్నారు, కాలనీలలో గ్రామాల నుండి వచ్చి కాలనీలలో సెటిల్ అయిన వాళ్ళకి గ్రామాలలో ఎట్లయితే ప్రతి ఇంటికి నీరు అందిస్తా ఉన్నామో అట్లాగే ఇక్కడ కాలనీలో కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రత్యేకంగా అటెన్షన్ ఇచ్చి ఇక్కడ కూడా సమస్య లేకుండా చూడండి. ఒకవేళ అలాంటి సమస్య వస్తే మనం తలొంచుకోవాల్సి వస్తుంది. కాబట్టి గట్టిగా పనిచేసుకోండి అని చెప్పి దాదాపుగా 300 పైచిలుకు కోట్లు ఒక నా నియోజకవర్గానికి ఇచ్చాం, 300 అండ్ అబోవ్. వాటన్నిటిని కూడా ఇప్పటికే రిజర్వాయర్లు పక్కనంతా కూడా రిజర్వాయర్లు కట్టున్నాం. డే బై డే అయినా కనీసం వాటర్ ఇవ్వాలి. కొన్ని కాలనీలలో అయితే వారం రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి ఇచ్చుకుంటూ పోయినాం. ఆ సమస్య తీరాలంటే ఏం చేయాలన్నప్పుడు రిజర్వాయర్లు కట్టాలన్నారు. అధికారులను కూడా అభినందిస్తున్న వాటర్ వర్క్స్ వాళ్ళని. రిజర్వాయర్ కూడా కంప్లీట్ చేసిన నా నియోజకవర్గంలో 9 రిజర్వాయర్స్, పెద్ద పెద్ద రిజర్వాయర్లు కట్టున్నాం. వాటిని కంప్లీట్ చేసుకున్నాం. తొందరలో వాటిని ఇనాగ్రేషన్ కూడా మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారే చేస్తున్నారు. వాటన్నిటి కూడా మంచినీళ్ళు ఇచ్చి ప్రతి కాలనీకి ఇవ్వాలని ఇప్పుడు ఇంతకుముందే చెప్తూ కొంతమంది సోదరులు చెప్తున్నారు, ఇంకా మాకు కొన్ని ఇంటర్నల్ లైన్స్ వేయాలమ్మని. దానికి సంబంధించి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ కొత్తగా కొంత ఎస్టిమేషన్ వేసి పంపించున్నాం. తప్పకుండా ఫాలోఅప్ చేసి దాన్ని కూడా కంప్లీట్ చేసి తీసుకొచ్చే ప్రయత్నం తప్పకుండా చేయడం జరుగుతుంది. కాలనీ మధ్యలో ఉన్న చెరువులన్నిటి కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరిగింది. గతంలో వర్షం వచ్చినప్పుడు కాలనీలు మునిగిపోకుండా ఉండడానికి అనేది ఒక యాక్షన్ ప్లాన్ చేస్తున్నారు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. ముఖ్యంగా కేటీఆర్ గారు thanks చెప్పాలి. ఎక్కడైతే కాలనీస్ మధ్యలో చెరువులు ఉన్నాయో వాటన్నింటినీ కూడా మళ్ళీ చెరువులకు నీళ్ళు వస్తే కాలనీలకు రాకుండా ఇబ్బంది లేకుండా ఉండేటట్టు లింక్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఎస్ఎన్డిపి నాలాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఎస్ఎన్డిపి నాలాలకి దాదాపుగా 100 కోట్లు మన నియోజకవర్గంలోనే ఇవ్వడం జరిగింది. కొన్ని కంప్లీట్ చేసుకున్నాం, ఇంకా కొన్ని చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం శ్రద్ధ వహించాలనే కోరుతా ఉన్నాను. ఎందుకంటే మున్సిపల్ శాఖ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. ఒక డైరెక్షన్ లేకపోతే అధికారులు కూడా ఏమీ చేయలేకపోతారు. కాబట్టి ఆ డైరెక్షన్ ఇచ్చి ఆ విధంగా పోవాల్సిన అవసరం ఉందని. ఎందుకంటే గతంలో పట్టణ ప్రగతి అని తీసుకొచ్చున్నాం. పట్టణ ప్రగతి ద్వారా ప్రతి దగ్గర కూడా గ్రీనరీ డెవలప్ చేయడం అనేది ఖచ్చితంగా ప్రతి కాలనీ నీట్గా ఉండాలి, ప్రతి బస్తీ నీట్గా ఉండాలని ఆలోచన చేస్తున్నాం. అలాంటి డైరెక్షన్ అధికారులకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు కాబట్టి వారు కూడా స్పెషల్గా ఇంట్రెస్ట్ చూపించి కాలనీలో ఉన్న సమస్యలు చేయాలని కోరుతున్నాను. ముఖ్యంగా శ్రీశ్రీ హోమ్స్లో గతంలో మెయిన్ రోడ్ అడిగారు ఇక్కడ ఉన్న వాళ్ళు. హెచ్ఎండిఏ నుండి ఆ రోజు 25 కోట్లు పెడితే ఈ ప్రభుత్వం రాగానే not started works అని చెప్పి హెచ్ఎండిఏ వర్క్స్ క్యాన్సిల్ చేస్తున్నారు. ఒక్క బడంపేటకే SDP funds, special development funds అని కేసీఆర్ గారు 50 కోట్లు ఇచ్చారు. వాటిని కూడా ప్రతి వర్క్ ఇక్కడ కలెక్టర్ దగ్గర నుండి శాంక్షన్ కాకుండా జీఏడీ దగ్గర నుండి శాంక్షన్ తీసుకున్నాం. అమౌంట్ శాంక్షనే కాకుండా ప్రతి వర్క్ కూడా జీఏడీ దగ్గర నుండి శాంక్షన్ తీసుకున్న రాజకీయ కోణంలో ఈ 50 కోట్లు, తర్వాత హెచ్ఎండిఏలో not started అయిన వర్క్స్ కూడా అన్ని కలిపి ఆల్మోస్ట్ ఒక 65 కోట్లు ఒక బడంపేటలోనే క్యాన్సిల్ చేయడం జరిగింది. మరొక్కసారి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, రాజకీయంగా వేధింపులకు అంటే ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వివక్ష చూపించాలనే ఆలోచన కరెక్ట్ కాదు.
ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ప్రజల అవసరాలను తీర్చడమే ప్రభుత్వ ధ్యేయం, అక్కడ ఎవరైనా ఉండేది. కాబట్టి ఆ విధంగా ఆలోచించమని హెచ్ఎండిఏలో బోల్డ్ అని డబ్బులు ఉన్నాయి, హెచ్ఎండిఏకి రిలీజ్ చేయొచ్చు. మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఈ నిధులను ఆపొద్దు. ఆపకుండా ఉన్న నిధులనే కాలనీ వాసులకే, ప్రజలకి కావాల్సిన అవసరాలకే చేసిన తప్పిస్తే వ్యక్తిగతంగా మా అవసరాలకే వేసుకునే కావు. కాబట్టి ఇక్కడ రాజకీయ కోణంలో ఆలోచించొద్దని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. 270 కోట్లు ఆపారు నా నియోజకవర్గంలో మొత్తం కాన్స్టిట్యున్సీ అంతా. కాబట్టి దాంట్లో సీసీ కెమెరాస్ ఉన్నాయి, డ్రైన్స్ ఉన్నాయి, రోడ్స్ ఉన్నాయి, పార్కులు ఉన్నాయి. కాబట్టి ప్రజల అవసరాలను గమనించి పెట్టినాం. కాబట్టి దీంట్లో రాజకీయ కోణంలో ఆలోచించొద్దని ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. 22 రోజులలో 100 రోజులు బయటనే ఉన్నారు ముఖ్యమంత్రి గారు. దాంట్లో మరి ఢిల్లీకి పోయినప్పుడల్లా కనీసం మరి ఎన్నిసార్లు మంత్రులను కలిశారు కదా, మరి ఏం సాధించారు? ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద బాధ్యత ఉంటుంది, తీసుకురావాల్సిన బాధ్యత ఉంటుంది, ఇవ్వాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది. శ్రీధర్ బాబు గారు వచ్చిపోయారు మన కాన్స్టిట్యున్సీకి, పొన్నం ప్రభాకర్ గారు వచ్చారు. Thank you, welcome చెప్తాను, అభినందిస్తాను. భవిష్యత్తులో అవసరాలను కూడా గమనించమని కోరుతున్నాను. మీరు వచ్చినారు కదా, 2 సార్లు 3 సార్లు వచ్చినారు కదా, ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి శాంక్షన్ వచ్చిందా? ప్రభుత్వం ఫండ్స్ ఒక రూపాయి తీసుకొచ్చి మీరు ఏమైనా ఫౌండేషన్ వేసారా? ఇక్కడున్న లోకల్ బాడీస్ సంబంధించిన ఫండ్స్ ఏవైతే ఉన్నాయో జనరల్ ఫండ్స్ సంబంధించిన ఫండ్స్దే ఫౌండేషన్ వేసిపోయిన తప్పిస్తే ఒక రూపాయి తీసుకొచ్చిందా? ఇది ఇక్కడున్న ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, తేవాల్సిన బాధ్యత ఉంది, తెప్పించుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా వివక్ష చూపించొద్దంటారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఖచ్చితంగా రిలీజ్ చేయాలంటారు. ఆ రిలీజ్ చేయకపోతే పోరాటం చేయాల్సిన బాధ్యత కూడా అక్కడ ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ. ఎలక్షన్ కోసం అని కాదు, ఎస్డిఎఫ్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని జిఏడి నుండి జీవోలు తీసుకున్నాం మేము. ఇక్కడ కలెక్టర్ లెవెల్ ఇచ్చింది కాదు, జిఏడి నుండి ఇచ్చాం. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత అండి. ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు ఇంకో ప్రభుత్వం ఉన్న బ్యాక్లాగ్స్ అన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంటుంది. అట్లీస్ట్ దాని మీద అటెన్షన్ ఇవ్వకుండా అర్బన్ ఏరియాలో హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న దగ్గర అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను గెలిపించారని చెప్పి మొత్తం క్యాన్సిల్ చేస్తే, అర్బన్ ఏరియాలో మొత్తం ఓట్లని బీఆర్ఎస్ పడ్డాయని కక్షతో సాధింపుతో క్యాన్సిల్ చేయడం తప్పిస్తే ఎందుకు ఎస్డిఎఫ్ ఎందుకు ఇవ్వకూడదు? ఈరోజు ఎస్డిఎఫ్ మా దగ్గర క్యాన్సిల్ చేసి ఉన్నారు. పొన్నం ప్రభాకర్ గారిని అడగాల్సింది మీరు. ఎమ్మెల్యేగా మేము పెట్టిన ప్రపోజల్ ఏమో క్యాన్సిల్ చేస్తున్నారు. మరి ఓడిపోయినానికి ఏం పవర్ ఉందని ఎస్డిఎఫ్లో శాంక్షన్ ఇచ్చున్నారు? ఏం పవర్ ఉందని? నాకన్నా 60,000 తక్కువ వచ్చినోడికి, ఓట్లు తక్కువ వచ్చిన మహానుభావుడికి ఈరోజు ఎస్డిఎఫ్ ఫండ్స్ ఇచ్చి పంపిస్తే ఏం మెసేజ్ పంపిస్తున్నారు మీరు? అంటే ఏ విధంగా వివక్ష చూపిస్తున్నారు అనేది ప్రత్యేకంగా అర్థమవుతుంది. ఇప్పటికైనా మార్చుకొని 1 year అవుతుంది, కనీసం ప్రజలకు ఏం అవసరం నేను గమనించి ప్రభుత్వం మంజూరు చేయాలి.